Welcome to double seven T V అనుక్షణం అన్వేషణ. నా పేరు శ్వేత. జానకీరాంపురం డీసీసీబీ సొసైటీలో అక్రమాలను కప్పిపుచ్చేందుకు బడా నాయకుల ఒత్తిళ్లు. యాభై ఒక్క ఎంక్వైరీని మధ్యలోనే నిలిపివేస్తూ ఉత్తర్వులు జారీ. రైతులకు సొసైటీ బ్యాంకుపై ఉన్న నమ్మకాన్ని తుస్మనిపించిన సీఈఓ కృష్ణ. విషయం తెలుసుకున్న రైతులు బ్యాంకులో ఉన్న సభ్యులతో పాటు షేర్ దానాన్ని రద్దు చేయించుకుంటున్నారు. నేతల దగ్గర పలుకుబడి ఉంటే చాలు, సహకారం మాటున కోట్లు కొల్లగొట్టేసినా పర్వాలేదు. బినామీల పేరిట రుణ బాగోతాలు నడిపినా తప్పులేదు. రికార్డులు తారుమారు చేసి చేతికి దొరికినంత మింగేసినా భయం లేదు. అక్రమాలు బయటపడకుండా చేసుకోవచ్చు, విచారణలు ముందుకు వెళ్లకుండా అడ్డుకోవచ్చు. ఇది సీఈఓ కృష్ణ బాగోతం. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం జానకీరాంపురం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో చోటు చేసుకున్న బినామీ రుణాల పేరిట రికార్డులను తారుమారు చేసి కోట్లు కాజేసిన అక్రమాలే ఇందుకు నిదర్శనం. రైతులు ఫిర్యాదులను తుంగలో తొక్కేసి తుది విచారణ జరగకుండా అడ్డుపుల్లలు వేసి అక్రమాలకు సవాల్ విసురుతున్నారు. జానకీరాంపురం సొసైటీలో కోట్లలో అవకతవకలకు పాల్పడ్డారని దీనిపై ఆధారాలతో సహా కలెక్టర్కు రైతులు ఫిర్యాదు.
నోటీస్ ఇచ్చారా?
ఇచ్చాను ఆల్రెడీ నోటీస్.
ఏది చూపించండి.
నోటీస్ చూపించమని నోటీసు కాలేదా?
ఇందాక నాకు సంబంధం లేదన్నారు, ఆయన ఎందుకు వచ్చాడు?
సంబంధం లేదా కాదయ్యా బాబు.
ఆయన ఎందుకు వచ్చాడు? మాకేటి సంబంధం? సెక్రటరీని అడగండి అన్నారు.
అవును, ఇప్పుడు అతను రికన్సైల్ చేసి చేసుకుంటున్నాడు, ఇప్పుడు అతను అడుగుతున్నాడు.
ఆ, నేను రికార్డు ఇవ్వడానికి వచ్చానండి.
నువ్వు రికార్డు ఇవ్వడానికి వచ్చావో ఏమి ఇచ్చావో అనేది మేము ఇక్కడ ఉన్న ఫర్దర్ సెక్రటరీని అడుగుతాము, ఆయన అడగమన్నారు.
రికార్డు అవ్వయా చెప్పు.
అది అది చెప్పమ్మా నువ్వు.
చెప్పమ్మా.
లెటర్ ఇచ్చారు మాకు.
మీకు లె- మీకు ఆయన ఇక్కడికి ఆయన ఇక్కడ ఎంటర్ అయ్యి చ- అవకాశం ఉందా?
లెటర్ లెటర్ ఇచ్చాడా నీకు?
ఉందంటే చెప్పండి.
నీకు లెటర్ ఇచ్చాడా లేదా?
లెటర్ ఇవ్వడానికి వచ్చానండి.
అది చెప్పు. ఇందాక నేను అదే చెప్పాను,
ఇవ్వడానికి
నాకు కోర్టుకి ఇవ్వడానికి, కోర్టు సబ్మిట్ చేసుకోవడానికి లెటర్ ఇవ్వడానికి అని వచ్చాను. లెటర్ ఇచ్చాను.
మరి లెటర్ ఇచ్చేది ఇందాకే మా సమక్షంలోనే ఇవ్వాలి కదా.
లెటర్ ఇచ్చారని చెప్పి చెప్పాడు ఇందాక.
మేము లేనప్పుడు ఇవ్వడం ఏంటి?
మీరు లేనప్పుడు ఇవ్వడం నేను
లేనప్పుడు ఇవ్వడం ఎట్లా?
ఆ, మేము లేనప్పుడు ఇవ్వడం ఏంటి? ఇందాక మా సమక్షంలోనే వచ్చి ధైర్యం
అంతకు అంతకు ముందు ఇచ్చాడు అని అన్నాడు కదా.
అంతకుముందు ఇచ్చాను.
అంతకుముందు ఇచ్చినట్టు పని లెటర్ ఇచ్చినోడు వెళ్ళిపోవాలి కదా. పని ఏంటి ఇప్పుడు వరకు ఉండవలసిన అవసరం?
మరి అది ఆ లెటర్
అదే ఇప్పుడు వరకు ఉండవలసిన కాజ్ ఏంటి చెప్పండి సార్.
అంతకుముందు ఎక్కడ ఇచ్చాడు? మీరు ఏమన్నారు? ఆయన ఎందుకు వచ్చాడు నాకే తెలియదు అన్నారు.
ఇప్పుడు వరకు లేడు. మీరు మనం మాట్లాడే మనం మనం మాట్లాడేటప్పుడు లేడు ఈయన.
ఆ,
ఆ తర్వాత మీరు మాట్లాడేటప్పుడు ఉన్నాడు కూడా అనుకుంటున్నాను నేను. ఇంకా అప్పుడు లేడంట.
లే ఓ- ఆ, సరే సార్, ఇప్పుడు మీరు ఆయన ఆయనకి ఇక్కడ ఏ ప్రాసెస్ మీద వచ్చాడో మీరు కాజు లెటర్ రాసి ఇచ్చేయండి మాకు.
నేను నేను
మరి
లెటర్ ఇచ్చేమయ్యా, లెటర్ తెచ్చి ఇచ్చాను, లెటర్ ఇచ్చే
సెక్రటరీ ఇస్తాడు, నేను ఇవ్వడానికి లేదు కదా.
సెక్ర
వాళ్ళు లెటర్ అయిపోతాము, తప్పులేదు. వాళ్ళు అడిగిన వాళ్ళు అడిగిన అన్ని కూడా ఇవ్వు, తప్పేం లేదు.
అదే ఆయన
లెటర్ సస్పెండ్ లో ఉన్న మనిషి
ఆయన ఎందుకు వచ్చారు? నీకు లెటర్ ఇచ్చారా?
అదే
రాలేదు కదండి.
లెటర్ ఇచ్చారు. వీళ్ళు పలానా పలానా ఏంటి అడిగాడు
ఎప్పుడు ఇచ్చారు?
పలానా డేటా కావాలని ఇచ్చారండి.
లెటర్లో? ఏ డేటా డేటా కావాలని ఇచ్చారు.
అవును,
అతనికి ఎక్నాలజ్మెంట్ తీసుకున్నావు నువ్వు ఇతని దగ్గర లెటర్
ఇంక ఇవ్వలేదు, ఇంకా ఇవ్వలేదండి దానికి.
ఇంకా ఇవ్వలే, ఇంకా ఇవ్వలేదు.
లెటర్ నువ్వు ఎక్నాలజ్మెంట్ నువ్వు కూడా తీసుకో. తీసుకుని ఈయన నువ్వు ఇలా పలానా లెటర్ పలానా ఇన్ఫర్మేషన్ ఇమ్మని చెప్పి చెప్పి వచ్చారు. ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి లెటర్ ఇచ్చాడు అని చెప్పి చెప్పి చెప్పు.
అదే ఇచ్చారు కానీ మరి నేనైతే డైరెక్ట్గా ఇవ్వలేదని చెప్పాను.
అవునా? అదే నీకు లెటర్ ఇచ్చారా?
నేను అంటే నేను నా ప్రాబ్లం చెప్పాలి కదా.
నీకు లెటర్ ఇవ్వడానికి వచ్చారు.
ఇచ్చారు, లెటర్ ఇచ్చారు. అది తీసుకోవడం కావద్దు, నాకు ఆర్టీఐ ద్వారా అయితే ఇస్తాను నేను, లేకపోతే ఇవ్వడం కావద్దని చెప్పానండి.
అవునా?
ఆర్టీఆర్ డైరెక్ట్ పోస్ట్లో పెట్టుకోమన్నాడండి. నేను పోస్ట్లో పెడతానని చెప్పాను.
నేను మామూలుగా ఇవ్వలేనని చెప్పానండి. ఇది మా బాగోదు కదా,
లెటర్ లెటర్ తీసుకోవచ్చు.
ఈ
రోజు బాగోదు.
లెటర్
ఈయన లెటర్ అలా ఈయన రె- అలా కాదు సార్.
లెటర్ తీసుకున్నానండి, లెటర్ తీసుకుని ఇవ్వలేదు.
ఈ
లెటర్ తీసుకున్నావా?
లెటర్ తీసుకున్నానండి.
మరి ఇంకే.
పిఎస్సీ గారు అటాచ్ చేయమన్నాను, పిఎస్సీ గారు రాయమన్నాను.
అవును.
సార్ ఫోన్ చేసి చెప్పాను, ఎవరో ఇచ్చారు లెటర్ ఇచ్చారండి.
ఓకే. లెటర్ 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 మీ దగ్గర ఉంది కదా, అది ఇచ్చే లెటరు ఆ ఇన్ఫర్మేషన్ పిఎస్సీ గారు ఇమ్మంటే ఇయ్యి, లేదంటే లేదు.
ఆ లెటర్ ఇచ్చారు. అదే అండి, అది మనమైతే ఇవ్వడానికి లేదు అని చెప్పారు.
అది అది అవును
యాజమాన్యం అప్పుడు ఎప్పుడైతే సస్పెండ్ అయ్యారో దాని వరకు ఇవ్వండి, తర్వాత మనం ఇవ్వడానికి ఉండదు, తర్వాత కావాలంటే ఆర్టీఐలో అడగండి అని అన్నారండి.
అవును అవును అంతే కదా. అవును అవును. నువ్వు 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 తీసుకొచ్చే రికార్డ్ అంతా కూడా నాకు హ్యాండ్ ఓవర్ చేసి, అర్థమైందా?
అలాగే
ఇప్పుడు ఇంకా ఇంకా అంత ఎంత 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 దూరంలో ఉన్నాడు ఇంకా రావడానికి? ఇంకా అతను నువ్వు నువ్వు వచ్చినప్పుడు తెచ్చుకోవాలి కదా రికార్డు.
అంటే
అది పట్టుకొచ్చి హ్యాండ్ ఓవర్ చేసి మిగతా రికార్డు కూడా.
సరే సరే రైట్.
ఓకేనా?
ఆయన కావాలి లెటర్స్ ఇచ్చేయమ్మని. నువ్వు వచ్చిన లెటర్ చూపించి, లెటర్ జెరాక్స్ తీసి ఇచ్చి తీసుకో, అక్కడ చూపించాలి
ఇస్తాను
ఎంక్వైరీకి
కదా.
చూపిస్తాను. అదే అండి,
ఎంక్వైరీకి కదా చాలా రికార్డు ఉండిపోయింది.
నువ్వు చూపించవసరం లేదు తమ్ముడు.
అవునండి.
యాక్ట్ ప్రకారం మేము ఫాలో అవుతాం. కానీ అసలు నువ్వు ఇవ్వాలి, నువ్వు ఇచ్చినా చెల్లదు లెటరు. నువ్వు ఇచ్చిన ఆయన ఈ పలానా అది దీ రీజన్గా మీద వచ్చాడని నువ్వు ఇచ్చినా చెల్లదు. నీ ఫైవ్ ఆఫీసరు సరే ఇవ్వాలి మాకు.
పిఎస్సి గారు పిఎస్సి గారు చేత లెటర్
పిఎస్సి ఆయనకు వాట్సాప్ పెట్టావో ఏమో, మీ పిఎస్సి మాకు లెటర్ ఆథరైజ్డ్గా ఇక్కడికి వచ్చినప్పుడు ఈయన ఎంక్వైరీ ఆఫీసర్ కూడా నేనున్న సమక్షంలో వచ్చాడు ఆయన అని ఆయన మాకు లెటర్ ఇవ్వాలి.
ఆయన వాట్సాప్ పెట్టాను, ఆయన వాట్సాప్ పెట్టాను.
ఇస్తే దాని మీద మే- ఆ,
ఇప్పుడు ఇవన్నీ నీకు ఏంటి ఇచ్చారో ఇచ్చేయమ్మా.
అదే లెటర్ ఇచ్చానండి, చెప్పాను.
మినిట్ బుక్, మినిట్ బుక్స్,
మీరు మీ మీరు ఉంటుండగా రాకపోతే మిమ్మల్ని అడిగి రైట్స్ లేవు మా.
తర్వాత
ఆడిట్ రిపోర్టు
రికార్డ్ ఇవ్వమని
బైలా బైలా
ఇచ్చాను, ఇది నాకు ఇచ్చేయమ్మా.
రికార్డ్ ఇవ్వడానికి అయితే నేను రమ్మన్నా రిసీట్ బుక్స్ అవి పట్టుకొని వచ్చాడు.
లెటర్
సరే సార్, మీరు నా నా అండర్లో వచ్చాడు అని మీరు లెటర్ ఇవ్వండి. ఈయన అవసరం లేదు మాకు, మా మాకు ఇవ్వండి.
ఎవరికి ఇవ్వాలి లెటర్?
మేము మేము అంటే మా మేము కంప్లైంట్ చే ఆయన రావడానికి కుదరదని మేము కంప్లైంట్ పెడతాం, దానికి మాకు రిప్లై ఇవ్వాలి.
ఎవరు నీకెందుకు ఇస్తావు లెటర్? అంటే కంప్లైంట్ పెట్టు.
పెడతాం సార్, మేము ఎక్కడ పెట్టమండి, డిఆర్కే పెడతాం, డిఆర్కే పెడతామండి, కలెక్టర్కే పెడతాం.
మరి డిఆర్ పెట్టకుండా ఇంకెవరు పెట్ట? కలెక్టర్ కలెక్టర్ కూడా పెట్టు. ఇప్పుడు నేను రమ్మన్నాను, ఎందుకంటే ఇప్పుడు రిసీట్ బుక్స్ అయ్యి కూడా
ఇక ఆధార్ అన్ని ప్రూఫ్లతో సహా పెడతామండి.
రిసీట్ బుక్స్, తర్వాత మినిట్ బుక్లు, ఆడిట్ రిపోర్టు ఇప్పుడు పట్టుకొచ్చి ఇచ్చానండి నేను.
ఉండిపోయాయి, మినిట్ బుక్లు అవన్నీ కూడా అందులో ఉండిపోయినాయి, ఆడిట్ రిపోర్ట్లు అన్నీ కూడా ఉండిపోయినాయి. ఇచ్చావేంటి నువ్వే చెప్పడమే బాబు, ఎలాగే పట్టరా ఎలాగా మరి నాది ఇంకా ఇవ్వలేదు కూడా అనుకుంటున్నాను నేనే కదా.
ఇచ్చానండి. ఒకటి.
ఇప్పుడు అవి లేక ఎంక్వైరీ కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
గొల్లు కల్పన వైఫ్ ఆఫ్ నారాయణరావు మీద ఉన్న బినామీ లోను వ్యవసాయ భూమి లేకుండా నకిలీ పత్రములతో, నకిలీ భూమితో, నకిలీ సంతకంలో, ఫోర్జరీ సంతకంలో చేసి ఉన్న లోన్ను గురించి గత నాలుగు సంవత్సరాల నుంచి ఫిర్యాదులు చేస్తూ వచ్చాము. ఆ ఫిర్యాదులు చేసిన పిమ్మట ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ అధికారులు చేశారు. ఆ ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ చేసిన క్రమంలో మేము సంఘానికి వెళ్ళాము. సంఘ సొసైటీకి వెళ్ళిన తర్వాత ఎంక్వైరీ ఆఫీసర్ ఉంటుండగా రిటైర్ మా సస్పెండ్ అయిన సెక్రటరీ, ఎంక్వైరీ ఆఫీసరు ఇద్దరు కూర్చొని రికార్డులు తనిఖీ చేస్తున్నారు. మేము అదే సమయానికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తున్నట్టు వెళ్తే ఎంక్వైరీ ఆఫీసరు మీ ఎంక్వైరీ ఆగిపోయింది అని చెప్పి ఉన్నారు. ఎంక్వైరీ ఆగిపోతే రిటా సస్పెండ్ అయిన సెక్రటరీ, జైల్లో ఉన్న సెక్రటరీ, సస్పెండ్ అయ్యి ఉన్న సెక్రటరీ ఎందుకు వచ్చాడని మేము నిలదీశాము. నిలదీస్తే నేనే రమ్మన్నాను, రికార్డులు చూపించడానికి రమ్మన్నాను. మేము ఏంటంటే మీరు ఇద్దరూ కలిసి రికార్డులు తారుమారు చేస్తున్నారని వీడియో తీసి అధికారులకు కూడా తెలియపరిచాం. అందుచేత ఈ నాలుగు సంవత్సరాలు చేసిన పోరాటాన్ని మాకు ఈ బినామీలను రద్దు చేసి మాకు న్యాయం చేస్తారని కోరుతున్నాం.
నేను జానకిరాంపుర సహకార సంఘ సభ్యుడిని, కుసలపూడి గ్రామస్తుడిని. నేను ఈ సంఘంలో రుణం తీసుకున్నాను. కాలపరిమితి దాటిపోయిన రుణాలపైన నాలాగే చాలా వందల మంది తీసుకున్నారు. కాలపరిమితి దాటిన రుణాలపైన దావాలు పొంది, డిగ్రీలు పొంది రైతుల్ని కక్ష పూర్తి చేయడంతో సంఘ కార్యదర్శి చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇవన్నీ చట్ట వ్యతిరేకం. అసలు ఏపీసీఎస్ కోఆపరేటివ్ యాక్ట్ పంతొమ్మిది వందల అరవై నాలుగుకి వ్యతిరేకంగానే ఇవన్నీ జరుగుతున్నాయి. సంఘంలో ఎంతోమంది రైతులు, రుణమాఫీ జరిగిన రైతులు రెండు వందల యాభై మందికి నోటీసులు ఇష్యూ చేసి మీరంతా డబ్బు కట్టండి అని. అలాగే ఎప్పటివో ఇరవై సంవత్సరాలు రుణం తీసుకున్న తర్వాత ఇరవై సంవత్సరాల తర్వాత మీరు లక్షలు కట్టండి, లక్ష యాభై వేలు కట్టండి, ఇలా రైతుల్ని నానా ఇబ్బంది పెడుతున్నారు సంఘ కార్యదర్శి. దానిపైన న్యాయం కోసం ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టర్ల వారి వద్దకు వెళ్ళాం. మాకు ఏ విధమైన న్యాయం జరగలేదు. మమ్మల్ని అందరినీ కలిసి ఇప్పుడు ట్రిబ్యునల్కే వెళ్ళమని కోరుతున్నారు. ఎంతమంది ట్రిబ్యునల్కి వెళ్తారు? సంఘంలో జరిగిన ప్రతి అన్యాయానికి మేము ట్రిబ్యునల్కి వెళ్ళాలంటే చాలా కష్టమైన పని. అలాగే సంఘంలో సర్చార్జెస్, ఒక సంఘ కార్యదర్శి మీద యాభై లక్షల రూపాయలు సర్చార్జ్ ఉంటే ఇవి వరకు ఇది ఇప్పటి వరకు కూడా ఏ విధంగా వసూలు చేయలేదు. దీని అన్నిటిపైన ఉన్నతాధికారులు దృష్టి పెట్టి దాని మీద సమగ్ర సమగ్రమైన విచారణ జరిపించి సంఘానికి రావాల్సిన డబ్బునంతటినీ సంఘానికి వసూలు చేసి సంఘాన్ని పునర్నిర్మాణం జరిపించమని, సంఘ నష్టాన్ని పూరించమని కోరుతున్నాం. ఈవేళకి సంఘం రెండు కోట్ల రూపాయలు నష్టం ఆడిట్ రిపోర్ట్లో కనిపిస్తుంది. ఆ నష్టాన్ని కూడా పూరించడానికైనా కారణాలన్నింటినీ వెతకమని నేను వినయపూర్వకంగా అధికారులు, ఉన్నతాధికారుల వారికి నేను మనవి చేసుకుంటున్నాను. మా యొక్క కార్యదర్శిపై ఏ విధమైన వ్యక్తిగతమైన ద్వేషం కానీ కక్ష కానీ ఏమీ లేదు. అందరితో కలిసి మేము ఏమిటి చెప్తున్నాంటే మరి ఎవరు ఉద్యోగం వాళ్ళు చేయాలి, వారి యొక్క విధులు నిర్వర్తించాలి, అంతేగాని ఎవరిపైన మాకు ఏ విధమైన ఇది కానీ అసూయ ద్వేషాలు ఏమీ కాదు, కక్షలు కానీ లేవు. మరి ఎప్పుడు స్నేహపూర్వకంగానే ఉంటాం. కానీ చెప్పేది ఏంటంటే మీ యొక్క ఉద్యోగం, మీ యొక్క బాధ్యతలు మీరు నిర్వర్తించండి అనే కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పచ్చిగోళేశ్వరరావు, కుసర్లు అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం కుసర్లపూడి గ్రామం. మా నాన్నగారికి జానకిరాంపురం సహకార బ్యాంకులో తొంభై మూడు తొంభై నాలుగు టైంలో లోన్ తీసుకోవడం జరిగింది. ఒక పదివేలు సుమారు. ఆ పదివేల రూపాయలని ప్రతి సంవత్సరం ఎంత అయితే కట్టాలో అంత ప్రతి సంవత్సరం కట్టేస్తూ ఉండగా రెండు వేల ఎనిమిదిలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన టైంలో ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో రుణమాఫీలు చేయడం జరిగింది. ఆ రుణమాఫీలో రుణం పోయిందనే మా నాన్నగారు నేనైతే ఎవరైనా రుణమాఫీ పోయిందని అనుకున్నాము, కానీ బ్యాంక్ వెళ్ళి దాని వివరాలు అయితే తెలుసుకోలేదు. కాకపోతే ప్రతి సంవత్సరం నోటీసులు ఇచ్చేవారు. ఈ రెండు వేల ఎనిమిది నుంచి మాకు నోటీసులు రావడం జరగలేదు. ఈలోగా రెండు వేల పదకొండు మే మూడో తారీఖున మా నాన్నగారు స్వర్గస్థులు అవడం జరిగినది. మా నాన్నగారు స్వర్గస్థులు అయిన తర్వాత కూడా రెండు వేల రెండు వేల పదకొండులో స్వర్గస్థులు అయితే రెండు వేల ఇరవై రెండు వేల పద్దెనిమిది వరకు కూడా మాకు ఆ లోన్ గురించి నోటీసులు ఇవ్వడం కానీ ఎవరైనా వచ్చి అడగడం కానీ చేయడం జరగలేదు. రెండు వేల పద్దెనిమిదిలో ఒకసారి ఆ బ్యాంకు వారు వచ్చి మీ నాన్నగారి పేరు మీద లోన్ ఉంది, లోన్ కట్టేయాలి అని చెప్పేసి అన్నారు. రెండు వేల పదకొండులో మా నాన్నగారు చనిపోవడం జరిగింది. ఆ రెండు వేల పదకొండు నుంచి ఈ రోజు వరకు మాకు ఏ రకమైన నోటీసులు రాలేదు. ఇంతకాలం నోటీసులు ఇవ్వకుండా ఈ రోజు వచ్చి లోన్ ఉంది అంటున్నారు. అది నా లోన్ కాకపోవచ్చు, కాబట్టి ఆ లోన్ ఎవరిది ఏంటి అనేది వివరాలు తెలుసుకొని మీరు ఇవ్వాల్సిందిగా వాళ్ళని కోరడం జరిగింది. వాళ్ళని కోరిన తర్వాత నేను ఆర్టీఐ కూడా వేయడం జరిగింది. ఆర్టీఐ కూడా సరైన సమాధానం ఇవ్వలేదు. ఈ సమాధానం ఇవ్వకపోవడానికి గల కారణాలు ఏంటని ఆలోచిస్తే ఈ బ్యాంకులో ఉన్న ఉద్యోగస్తులే ఈ లోన్స్ అన్నిటినీ వాళ్ళకు అనుకూలంగా, బ్యాంక్ అనుకూలంగా ఎప్పటికప్పుడు మార్చుకుంటూ బినామీ సంతకాలతో ఫోర్జరీ సంతకాలు చేసి వాటిని బతికించుకుంటూ బ్యాంక్ నామ్స్ ఏమైతే ఉన్నాయో ఆ నామ్స్ను కూడా ఉల్లంఘించి ఈ లోన్స్ని మళ్ళీ రీషెడ్యూల్ చేస్తున్నట్టుగా, రెవెన్యూలు చేస్తున్నట్టుగా వారికి వారే వాళ్ళ డబ్బులే రెవెన్యూలు వందో రెండు వందలో ఆ బ్యాంకు రూల్ ప్రకారం వాళ్ళకి వాళ్ళే కట్టేసి వాళ్ళకి వాళ్ళే ఫోర్జరీ సంతకాలు చేసి ఈ లోన్స్ మళ్ళీ చూపిస్తూ ఉన్నారు. ఆ చూపించే క్రమంలోనూ కూడా మాకు ఎవరికి నోటీసులు ఇవ్వడం జరగట్లేదు. ఆ బ్యాంక్ నామ్స్ని కూడా వీళ్ళు అధిగమించి పొరపాట్లు చేస్తూ ఆ బ్యాంక్ని వీళ్ళు ఒక ఏటీఎంలా వాడుకొని ఈ అధికారులు అలాగే దాని తాలూకా చైర్మన్లు వాడుకుంటున్నారని నేను ఖచ్చితంగా అభి అభియోగం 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 చేస్తున్నాను. ఈ విషయాలపై ఈ విషయాలపై అధికారులు మా యందు దయించి ఆ ఫిఫ్టీ వన్ ఎంక్వైరీని పూర్తిగా చేసి ఆ రైతులకు న్యాయం చేస్తూ ఆ సంస్థని కూడా బతికించవలసిందిగా కోరుతున్నాను.
అదే ఆ రోజు మీరు అడిగిన దానికి ఏంటంటే కృష్ణ గారు రిటైర్ అదే సస్పెండ్ అయిన వ్యక్తి మా ఆఫీస్కి ఎందుకు వచ్చారని అడిగారు. దానికి కారణం కారణం ఏంటంటే మన ఆడిటర్ గారు ఎవరైతే ఉన్నారో మన డి శ్రీనివాసరావు గారు ఆయనకి సమన్లు ఇచ్చారన్నమాట. ఏంటి దేని గురించి పాత ఆడిట్ రిపోర్ట్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆడిట్ రిపోర్టును ఫిఫ్టీ టూ ఎంక్వైరీ రిపోర్ట్ ఒకటి ఉంది, అది తీసుకొని రమ్మని ఆయన సమన్లు ఇవ్వగా సమన్లు బట్టి ఆయన మన ఆఫీస్కి తీసుకొని రావడం జరిగిందన్నమాట. దాని విధంగానే ఆయన మన ఆఫీస్కి వచ్చారు, అంత తప్ప వేరే ఉద్దేశంతో అయితే కాదు. అయితే ఈ విషయం మీద కుసలపూడి నుంచి ఎవరైతే పిటిషన్ వేశారో వాళ్ళు ఆఫీస్కి రావడం జరిగింది. ఆ రోజు మమ్మల్ని విచారించారు. ఎందుకు రిటైర్ అయిన వ్యక్తి అదే సస్పెండ్ అయిన వ్యక్తి ఎందుకు ఆఫీస్కి రావడం జరిగిందని అడిగారు. దానికి గల కారణం మేము ఆయనకి వివరించడం జరిగింది. దీనికి తగ్గట్టు వాళ్ళు ఫిఫ్టీ ఎంక్వైరీ కూడా వేశారు. ఏంటంటే ఐజీఆర్ఎస్ వేశారు పిటిషన్. దాని మీద వాళ్ళకి పూర్తి క్లారిటీ చెప్పడం జరిగింది. ఆయనకి రావడం కారణం ఓన్లీ డి శ్రీనివాసరావు ఎవరైతే ఎంక్వైరీ ఆఫీసర్ ఉన్నారో ఆయన సమన్లు ఇవ్వడం వల్లే ఆఫీస్కి వచ్చారని ఆయన నిర్ధారించుకున్న తర్వాతే వాళ్ళు వాళ్ళ యొక్క ఎంక్వైరీని సంతృప్తికరంగా తీసుకున్నారన్నమాట. అదేవిధంగా నెక్స్ట్ డి శ్రీనివాసరావు ఎవరైతే మన ఎంక్వైరీ ఆఫీసర్ ఉన్నారో ఆయన గురించి కూడా అడిగారు. ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ ఆగిన తర్వాత మీరు ఎందుకు ఆఫీస్కి వచ్చారని అడిగారు. దానికి ఆయన సమాధానం ఏం చెప్పారంటే, ఇప్పుడు ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ ఆగిందని మాకు తెలుసు, ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ ఆగిందని ఎవరికి తెలీదు. ఇప్పుడు నేను ఆయన ఆఫీస్కి రావడం వల్ల ఇప్పుడే నాకు ఫోన్ చేసి నాకు మెసేజ్ మెయిల్ వచ్చింది నాకు ఎంక్వైరీ అయిందని. దానికి తగ్గట్టు రిపోర్ట్ కూడా నేను సీఈఓకి డిఆర్ మేడంకి ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ ఆగింది అని చెప్పడం కోసం రిపోర్ట్ ఇవ్వాలి కదా, నేను ఆ పని మీద వచ్చాను అని ఆయన చెప్పి ఉన్నారన్నమాట.